Hello friends, welcome to another video. So మరొక లేటెస్ట్ నోటిఫికేషన్ అయితే మీ ముందుకైతే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే ఇంగ్లీష్ స్టెనోగ్రాఫర్ పోస్టులకి అయితే హై హైకోర్టు నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్టుగైతే దీని యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూడండి. ఇంగ్లీష్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూ పోస్టులకి అయితే అప్లికేషన్స్ అయితే వాళ్ళైతే ఇన్వైట్ చేస్తున్నారు, పోస్టులకి అయితే ఫిల్లింగ్ అయితే చేస్తున్నారు. సో మినిమం పే ఎంత ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ముప్పై తొమ్మిది వేలు అయితే స్టార్ట్ అవుతుంది. సో అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే దాదాపుగా యాభై వేలు పైన అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి అమౌంట్ అయితే. సో దీని గురించి పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నా పేరు అయితే సోమేష్, మీరు చూస్తున్నారు Telugu Job Spot. ఇక నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే high court of Gujarat. So గుజరాత్లో ఈ యొక్క హైకోర్టు నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదేంటంటే direct recruitment for the post. ఇక్కడ చూసినట్టుగైతే మీరు చూస్తున్నారు direct recruitment for the post of English stenographer grade two. So grade two పోస్టులు హైకోర్టులో అయితే ఉన్నాయి, అది కూడా గుజరాత్లో ఫ్రెండ్స్. సో ఈ నోటిఫికేషన్ అయితే అక్కడి నుంచి అయితే వచ్చింది. చూసారా, ఆన్లైన్ అప్లికేషన్స్ వాళ్ళు ఏమిటంటే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ అయితే చేస్తున్నారు. So eligible candidates up to filling fifty four vacancies. చూస్తే ఫ్రెండ్స్ ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు ఉద్యోగాలు అయితే ఉన్నాయి English stenographer grade two. So grade two complete grade two పోస్టులకు గాను ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, pay matrix of thirty nine thousand nine hundred, దాదాపుగా ఫార్టీ థౌజండ్ అయితే వస్తుంది పేలోనే. సో అన్నీ కలుపుకున్నట్టుగైతే అలవెన్స్ మిగతా అలవెన్స్ అన్ని కలుపుకుంటే సో దాదాపుగా శాలరీ ఫిఫ్టీ థౌజండ్ పైన అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఏ మాత్రం ఎవరు కూడాను స్కిప్ చేయకండి ఈ పోస్టులను అయితే ఫ్రెండ్స్. ఇంకా ఇంకా వివరాలు అయితే చూసుకున్నట్టుగైతే కేటగిరీస్ వేకెన్సీ అన్ని కూడాను చూస్తే ఇక్కడ దాదాపు యాక్చువల్ పోస్టులు ఏంటంటే యాభై నాలుగు ఉన్నాయి. సో జనరల్లో ఇరవై మూడు, ఎస్సీకి నాలుగు, ఎస్టీకి తొమ్మిది అండ్ సిబిసి వాళ్ళకి పదమూడు, ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ బ్యాక్ వాళ్ళకి ఐదు అయితే పోస్టులు అయితే ఉన్నాయి. ఇది కూడా category wise breakup column one అని ఇచ్చారు. కాలం టూలో I mean women ఎవరికైతే ఉన్నారో సో వాళ్ళకి రిజర్వ్ చేసిన పోస్టులు ఏంటంటే జనరల్ అయితే ఎనిమిది ఉన్నాయి అండ్ ఎస్సీకి ఒకటి, ఎస్టీకి మూడు, ఈడబ్ల్యూఎస్కి రెండు, ఎస్సీబీసీకి నాలుగు అయితే పోస్టులు అయితే ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే ఐదు ఉన్నాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సన్స్కి అయితే మూడు పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా ఫిఫ్టీ ఫోర్ పోస్ట్స్, యాభై నాలుగు పోస్టులు అయితే వేకెన్సీస్ అయితే వారైతే ఫిల్ చేస్తున్నారు. సో దీని యొక్క మిగతా వివరాలు చూసుకున్నట్టుగైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చూద్దాం. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే మనకు చాలా వరకు అందరికీ ఉన్నదే ఫ్రెండ్స్. గ్రాడ్యుయేషన్ నుండి అయితే మనం అయితే డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. సో డిగ్రీ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలి friends. So short hand, English short హ్యాండ్లో Hundred hundred words per minute, ఒక నిమిషానికి వంద అక్షరాలు వంద పదాలు అయితే మనమైతే టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. సో షార్ట్ హ్యాండ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఈజీ. సో కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. So mostly M S Office, M S Word, Excel కూడాను ఐడియా అయితే ఉండాలి ఫ్రెండ్స్. సో ఇంకా కొద్దిగా కిందకి వచ్చిన ఇక్కడ చూడండి బీకామ్లో కూడాను నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అని అడుగుతుంది. A candidate must must possess a certificate regarding basic knowledge of computer as preceding state government. అంటే ఏదైనా ఇప్పుడు మనం పీజీడీసీఏ కోర్సులు ఏదో చేస్తాం కదా, post graduate for diploma in in computers అనేసి, అటువంటి సర్టిఫికేట్ అయితే ఉండాలని అయితే వాళ్ళైతే అడుగుతున్నారు. ఏజ్ రిలాక్సిబిలిటీ కూడా ఉన్నది. ఏజ్ రిలాక్సిబిలిటీ చూసుకున్నట్టుగైతే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అయితే ఏమీ లేదు age result. And S C S C S T E W S E B S వాళ్ళకి అయితే ఐదు అయితే ఉన్నాయి, అంటే ఓబీసీ వాళ్ళకి. ఉమెన్ కేటగిరీస్ అయితే ఐదు సంవత్సరాలు అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితే టెన్ ఇయర్స్ అయితే ఉండాలి. ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే ఒక త్రీ ఇయర్స్ అయితే వస్తుంది friends. Next employees working district high courts in any other courts, ఎక్కడైనా సరే అదర్ అదర్ దాన్ హైకోర్టులో ఎక్కడైనా పనిచేసినట్టయితే, అంటే గుజరాత్లో కాకుండా ఇంకెక్కడైనా ఎవరికి చేసినట్టయితే వాళ్ళకైతే ఒక ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా మనం ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే సో క్యాండిడేట్ ఎవరు కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్కువ అయితే ఉండకూడదు, బిలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలోనే ఉండాలని అయితే వాళ్ళైతే మెన్షన్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇది రూల్ ఆఫ్ రిజర్వేషన్ అన్నీ కూడా అయితే వర్తిస్తాయి అని అయితే చెప్తున్నారు. చూసారు, reservation for vacancy various categories and classes classes అనేసి వీళ్ళందరికీ కూడా రిజర్వేషన్స్ అనేవి ఉంటాయి అని వాళ్ళైతే చెప్తున్నారు. అదే friends, fees and fees and mode please refer for the information bulletin. So వాళ్ళైతే ఒక ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. కట్ చేసి సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకుంటే main written test descriptive type ఏంటంటే బిట్స్లా ఉంటాయి, అవి అయితే ఫార్టీ మార్క్స్ అయితే ఉన్నాయి. స్టెనోగ్రా stenography I mean skill test అయితే ఇస్తారు, దానికి ఫార్టీ మార్క్స్. అండ్ వైవా అంటే ఒక ఇంటర్వ్యూ అయితే వాళ్ళైతే కండక్ట్ చేస్తున్నారు, సో అదో ట్వంటీ మార్క్స్. సో టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో ఎవరైనా ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళైతే అప్లై అయితే చేయండి. ఇంకా ఇంక లేకపోతే ఇంకెవరికైనా ఉన్నట్టుగైతే సో వాళ్ళకైతే ఇది ఈ వీడియో అయితే రెఫర్ చేయండి, వాళ్ళకైతే యూస్ఫుల్ అయితే అవుతుంది. Main written text so description అంటే ఫార్టీ మార్క్స్ అయితే ఇస్తున్నారని చెప్పారు కదా. సో దానికి సంబంధించిన ఒక మెయిన్ రిటన్ టెస్ట్కి డిస్క్రిప్షన్ టైపు ఇస్తానని చెప్పి కదా, అది బిట్స్ వైజ్గా ఇస్తాను అంటున్నా కదా, ఫార్టీ మార్క్స్కి అది నైంటీ మినిట్స్లో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది క్వాలి ఇది. సో దానికి సంబంధించిన సిలబస్ కూడా వాళ్ళే ఇక్కడ ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. సో ఎవరైనా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాలనుకుంటే ఆ సైట్లోకి వెళ్ళి అప్లై చేయండి, లేదా కింద నేనైతే నోటిఫికేషన్ లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరైతే అప్లై చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అండ్ ఇటువంటి వీడియోస్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you, thank you very much. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం.